గుర్తుకొస్తున్నాయి అనేవి ఏమిటి, అలాగే Old is Gold అని పెట్టాను, అలాగే ఇంత ముందుకు వచ్చేసామా అని పెట్టాను. అదేమిటి అనేది ఈ వీడియోలో మీకు ఇప్పుడు నుండి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే మన Old డేస్ 90s కిడ్స్కి అయితే చాలా తెలుస్తుంటాయి. ఇవన్నీ కూడా అప్పట్లో గొప్పగా ఉండేయండి. ఆ వస్తువులన్నింటిని కూడా మీరు ఇక్కడ చూపిస్తూ ఉంటాను చూడండి. సైకిల్కి ఇదివరకు ఇది ఉంటే లైట్ వెలిగేది ముందు, అదండి. తర్వాత పొయ్యిలు చూడండి, కట్ల పొయ్యిలు, అలాగే మట్టి పాత్రల్లో వంటలు వండుకునేది అన్నీ కూడా ఉండేది. అలాగే కొన్ని కొన్ని మర్చిపోలేనివి కూడా ఉన్నాయి. ఇది చూసినట్లయితే ఇదేంటిదో కొంచెం కనిపెట్టండి, ఇదేంటిది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా ఓల్డ్ కాలంలో యూజ్ చేసేయండి. ఇవన్నీ కొన్ని ఫొటోస్ నాకైతే దొరికినాయి, ఆ ఫొటోస్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ కుర్చీ కూడా చాలా బాగుండేది, అట్లా పడుకుని అది పెట్టుకుని పడుకునే వాళ్ళం అండి ఇంతవరకు ఉండేది. అలాగే ఈ విధంగా ఆటలు కూడా టైర్తో ఆటలాడే వాళ్ళం. ఆ తర్వాత టైర్ని అట్లా పెట్టి ఆ కర్రతో కొట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. అలాగే 3 చక్రాల బండి ఇదివరకు నడక నేర్చుకోవటానికైతే ఇది యూజ్ చేసేవాళ్ళం. ఇప్పుడంటే వాకర్లు వచ్చేసినాయి, కానీ అప్పట్లో దీన్ని యూజ్ చేసి ఆ గజ్జెల సౌండ్కి చక్కగా నడుస్తూ ఉండేవాళ్ళం. అలాగే ఇంకా ఈ చక్రాలు చూసినట్లయితే ఈ చక్రాలని మధ్యలో తాడు పెట్టి ఇట్లా తిప్పుకుంటూ ఆడుకుంటూ తినేవాళ్ళం అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. అప్పట్లో చాలా అమ్మేవాళ్ళు, ఇప్పుడైతే అవి కూడా లేవు. అలాగే కొన్ని కచీఫ్ ఆటలు, అలాగే క్రికెట్ అనేది ఇవన్నీ కూడా, క్రికెట్ అయితే ఉంది, ఈ కచ్చీఫ్ ఆటలు మాత్రం కొంతమంది ఆడుతున్నారు, కొంతమంది అయితే ఆడట్లేదు. కానీ ఇంతవరకు అయితే అవి కూడా ఆడేవాళ్ళు అండి. తర్వాత ఇలా చిన్నపిల్లల ఆటలు కానీ ఇవన్నీ కూడా ఉండేవి, కానీ ఇప్పుడు అన్నీ కూడా కనుమరుగైపోయినాయి అండి. తర్వాత ఇది ఖోఖో అంటారు, ఖోఖో గేమ్ కూడా ఆడేవాళ్ళు. అది కూడా ఇప్పుడు అసలు పిల్లలు చదువుకోవటానికి కంప్యూటర్కి ఈ ఫోన్కి అడిక్ట్ అయ్యారు. కానీ ఇదివరకైతే ఇవన్నీ కూడా నేర్పించేవాళ్ళు, నేర్చుకుని ఆడుకుంటూ ఉత్సాహంగా ఉండేవారు. ఇదివరకు చూడండి ఆడవాళ్ళు అలా పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆడవాళ్ళు చూడండి ఇలా ఫోన్కి అడిక్ట్ అయ్యారనేది చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. అలాగే దాగుడు మూతలు కూడా ఆటలు కూడా చాలా బాగా ఆడేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడంటారా దాగుడు మూతలు లేవు, ఏమి లేవు, ఫోన్ ఇస్తున్నారు, ఆ ఫోన్లో చూసుకుంటూ కూర్చోవడమే కానీ పెద్దగా బయటకు వచ్చి ఆ నలుగురితో ఆడుకుందాము అనేది ఏమీ లేదండి. ఆ విధంగా అయితే ఇదేమో చీటీ అండి. అప్పట్లో అలా రాసేవాళ్ళు చీటీలు, అంటే ఉప్పు పప్పు అవన్నీ అలా రాసుకుంటారు, అలా రాసేవాళ్ళు. ఆ తర్వాత కర్రా బిళ్ళ అండి ఈ ఆట. ఈ కర్రా బిళ్ళ ఆటలు కూడా చాలామంది ఆడుకుంటూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఇలా ఇవన్నీ కూడా ఓల్డెన్ డేస్ అండి. ఏం ఉత్తరం అండి, ఉత్తరము అలా ఎలా రాసేవాళ్ళు ఏంటనేది కూడా చూడండి. ఈ విధంగా అవన్నీ కూడా Old is Gold లో మనకి దొరుకుతూ ఉంటాయి. ఇదివరకు పెరుగులు ఫ్రిడ్జ్లు ఉండేవి కాదు కదండి, పెరుగు పిల్లి పాడు చేస్తుందని చెప్పి పైన ఇట్లా కట్టేవాళ్ళు అండి. ఆ తర్వాత తిరగల్లో ఒడ్డు అవి నూర్చుకుని వండుకునే వాళ్ళు అప్పట్లో.
కానీ ఇప్పుడు అవన్నీ కూడా తిరగలు కూడా ఇలా మ్యూజియంలో చూడాల్సిన పరిస్థితికి వచ్చేసాము. ఆ తర్వాత ఈ యొక్క గ్లాసులు కానీ ఈ మోడల్స్ కూడా చూడండి, ఇన్ని గ్లాస్ మోడల్స్ అప్పట్లో ఉండేయండి. కానీ ఇప్పుడు అన్నీ కూడా పోయాయి. తర్వాత టిఫిన్ బాక్సులు కూడా అండి ఇత్తడివి అయితే ఉండేవాళ్ళండి. అసలు ఇప్పుడు ఇత్తడి సామాన్లు అనేది ఉండలేదు, అన్నీ స్టీల్ అయిపోయినాయి ఇంట్లో. ఇంతవరకు మాత్రం చాలా ఉండేయండి క్యారేజీలు కానీ అవన్నీ కూడా చాలా ఉండేవి. ఇప్పుడు మాత్రం అవన్నీ పోయాయి. అలా అయితే వచ్చాయి. అప్పుడు చెరుకు బళ్ళు వెళ్ళేటప్పుడు చెరుకు బళ్ళలో నుండి పిల్లలు ఏం చేసేవాళ్ళు అంటే లాక్కుంటూ రెండు రెండు లాక్కుంటూ తినేవాళ్ళు అండి. అది కూడా ఒక సరదాగా అయింది. ఇంతవరకు అరిసెలు అవి ఉండాలంటే కనుక ఇలా రోకల్లో దంచి ఆ బియ్యాన్ని యూజ్ చేసి అవన్నీ కూడా చేసేవాళ్ళు అండి. ఇప్పుడైతే అలా ఏం లేదు. అలాగే సాయంత్రం పూట చలికాలం కానీ, ఆ చలికాలం కాదులే ఎండాకాలం అలాంటి సమయాల్లో చక్కగా చెరువులకి వెళ్ళిపోయి ఆడుకుంటూ ఉండేవారు. ఇది ముంజుల బండి అంటారు చూడండి, అది కూడా చూడండి. ఇంతవరకు ఈ బండిని వేసుకుని తిరిగే వాళ్ళం చిన్నప్పుడు. అవి కూడా ఇలా రెండు ముంజులు కట్టి అలా ఒక మట్ట పెట్టి చేసుకునేవాళ్ళు. ఆ తర్వాత పిండి వంటలు అందరూ చేసుకుంటూ అందరూ కూర్చుని ఇంట్లో వాళ్ళందరూ కూడా ముసలాళ్ళతో సహా అందరూ కూర్చుని పిండి వంటలు చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలాగే మామిడికాయని కోసి ఉప్పు కారం వేసుకుని తింటాం. ఇవన్నీ కూడా చిన్నప్పుడు రేగికాయలు కానీ ముంజుకాయలు కానీ చింతమ్మకాయలు కానీ ఇవన్నీ కూడా తింటూ ఉండేవాళ్ళం. అప్పుడు చాలా బాగుండేదండి. అలా ఇంటి ముందు కానీ అవన్నీ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కానీ ఇప్పుడు అవన్నీ కూడా పోయాయండి. అసలు టెన్షన్తో పడి అటు పరిగెత్తా ఇటు పరిగెత్తా అనేది ఉంటుంది. కానీ ఇంతవరకు ఇది సానండి. ఈ సాన మీద ఇది చందనము అవన్నీ అరగ తీసుకుని రాసేవారు. అలాగే బొంగరం అంటారు చూడండి, ఆ బొంగరం కూడా చూడండి ఇలా కట్టి ఇలా విసరంగానే అది తిరుగుతూ ఉండేదండి. చాలా సంతోషంగా ఆ రోజు పిల్లలు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు, చాలా సంతోషంగా ఆడుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో అయితే లేదు. ఇంతవరకు లైట్లు ఉండేవి కాదు కదండి, ఇలా బుడ్డులు ఉండేవి. బుడ్డులు అంటారు మా ప్రాంతాల్లో. బుడ్డులు ఉపయోగించి లైట్ అయితే వెలిగించుకునేవాళ్ళు అప్పట్లో. తర్వాత ఇది రేడియో అంటే పాత రేడియో. అప్పుడు న్యూస్ ఛానల్ న్యూస్ అన్నీ కూడా ఈ యొక్క రేడియోలో వినేవాళ్ళం. అలాగే పాత కాలంలో స్విచ్ బోర్డు అయితే ఇలా ఉండేదండి. ఇదిగోండి చూసారా, పాత కాలంలో స్విచ్ బోర్డు కానీ అలా ఉండేవి, కిందకి పైకి అలా తయారు చేసేవాళ్ళు. అప్పుడు పింగాణి వాటితో తయారు చేసేవాళ్ళు అండి. ఇప్పుడు అయితే ప్లాస్టిక్ వచ్చింది కానీ అప్పుడు పింగాణి వాటితో అలా చేసేవాళ్ళు. ఆ తర్వాత ఇది కొన్ని బైక్, Old బైక్ అండి ఇది, అలా ఉండేది బైకు. అలాగే సైకిల్ ఎంతమందికి గుర్తుందండి? ఇంతవరకు సైకిల్ ఇలా ఉండేదండి. ఇప్పుడు సైకిల్ అంటారా చాలా వచ్చేసినాయి, కానీ అప్పట్లో సైకిల్ అయితే చక్రాలు కూడా లేవు చూడండి, ఇనపయ్యే ఉండేవి, అలా ఉండేది. ఇంకోటి అండి బాగా గుర్తుండేది స్కూటర్. చాలామందికి ఇదివరకు స్కూటర్ ఉండేదండి. ఇప్పుడైతే ఆ స్కూటర్ నూటికో కూటికో ఒకళ్ళు చూస్తూ ఉన్నాం. అలాగే లాంతర్లు అండి, ఇక్కడ నుండి వస్తాయి చూడండి లాంతర్లు. ఈ లాంతర్లు వెలిగించుకుని నైట్ పూట తిరిగేవాళ్ళు అండి. అప్పట్లో లైట్లు లేవు కాబట్టి ఈ లాంతర్లతో అప్పుడు కొనసాగించేవారు. తర్వాత సైకిల్ ముందున్న లైట్ చూడండి, ఆ యొక్క చక్రానికి తిరుగుతున్న సమయంలో దానికి హీట్ పుట్టి అక్కడ లైట్ అయితే వెలిగేదండి. చాలా బాగుండేది. నైట్ టైము ఈ సైకిల్కి లైట్లు వేసుకుని వెళ్ళేవాళ్ళు అండి. ఈ కొన్ని రకాల కత్తిపీటలు అండి. చూసినట్లయితే కత్తిపీటలు, అలాగే కొబ్బరి తురుముకునేది ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే పాత టీవీ అండి. ఈ పాత టీవీని ఇలా ఓపెన్ చేసుకుని టీవీలు అయితే చూసేవాళ్ళు. పాత సినిమాలు అవి అప్పట్లో చూసేవాళ్ళు, ఇప్పుడు లేవు. కానీ ఆ తర్వాత గోలీ సోడా ఎంతమంది గుర్తుందండి? ఇప్పటికీ ఉన్నాయిలే, కానీ అప్పుడు గోలీ సోడా వేరండి, ఇప్పుడు వేరు. అప్పుడు ఇంకా గ్యాస్తో చాలా బాగుండేది. కానీ ఇప్పుడైతే అవన్నీ కూడా కల్తీ అయిపోవటం వల్ల అవి కూడా సరిగ్గా చేయట్లేదు. ఇది రోలు, రోకళ్ళు అయితే ఇలా అయితే ఉండేవండి. ఎంతైనా అవన్నీ తలుచుకుంటే చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి. గోళీలు ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలంటే గోళీలు అప్పుడు ఆడుకునే వాళ్ళం. రూపాయికి రెండని అలా ఇస్తూ ఉండేవాళ్ళు. వాటితో గోళీలాట అవి ఇవి ఆడేవాళ్ళం అండి అప్పట్లో. ఇప్పుడైతే అవన్నీ కూడా ఏం లేవు. ఇదివరకు రోకల్లో ఇలా మగవాళ్ళు దంచుతూ ఉంటే ఆడవాళ్ళు పిండి వంటలు అవన్నీ చేసేవాళ్ళు అండి. అప్పుడు కట్టెల పొయ్యిలు బయట నుంచి తెచ్చుకోవటం, అలాగే పుల్లైసులు కొనుక్కోవటం, బియ్యం ఇస్తే పుల్లైసులు అవి ఇవ్వటం అనేది ఉండేది ఇదివరకు. ఇప్పుడు అవన్నీ కూడా పోయాయండి. ఇవన్నీ కూడా చూస్తూ ఉంటుంటే Old డేస్కి మళ్ళీ వెళ్ళిపోయామా అన్నట్లుగా అనిపిస్తుంది. ఇది టేప్తో కూడిన రేడియో అండి. టేప్ ఉండేది, ఆ టేప్ ద్వారాగా ఇవి వచ్చాయి. అలాగే అప్పుడు యూజ్ చేసిన డబ్బులు చూడండి. ఆ డబ్బులు అణాలు, 10 పైసలు మేము వచ్చేసరికి లేదండి. మేము అంతకుముందు అయితే ఉండేయంటండి. తర్వాత గిద్దలు కూడా చూడండి, చిన్నది, ఆ పెద్దది, సోల అలా అలా కొలుస్తూ కొలిసేవారండి అప్పట్లో. ఇదండి ఈ వీడియో. మీకు ఎలా అనిపిస్తుంది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ చేయండి.